సంపాదిస్తున్నంత కాలం అందరికీ మీరు ఆత్మీయులే ఒక్కసారి మీ సంపాదన ఆగిపోతే మీ ఇంట్లోనే మీరు పరాయివారు అవుతారు నీ ఆర్థిక పరిస్థితి బాగా ఉండి నీకు చాలా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ఎవరిని అప్ప అడిగినా లేదనకుండా ఇస్తారు నీ ఆర్థిక పరిస్థితి బాగాలేక నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరిని అప్పు అడిగినా లేదని చెబుతారు ఈ లోకంలో ఎక్కువ సంబంధాలు అప్పుగా ఇచ్చిన సొమ్ము తిరిగి ఇవ్వమని అడిగినందుకే తెగిపోతున్నాయి అవసరాన్ని బట్టే మనసులు ఎప్పుడైతే మన అవసరం తీరిగిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది మనం మంచిగా బతికినా కూడా చూడలేని సమాజంలో ఉన్నాం మన దగ్గర డబ్బు ఉంది అంటేనే మన దగ్గరకు వస్తారు మన క్షణం మనల్ని లెక్క కూడా చేయరు మనం ఎంత సంపాదించినా బయటపడకూడదు ఏమీ లేని వాడిలాగే ఉండాలి అప్పుడే జీవితంలో ఏ ఇబ్బంది లేకుండా బతుకుతాదు అప్పు ఇచ్చిన తప్పే అడిగినా తప్పే ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్ళకి నచ్చినట్లు ఉండాలి మనకు నచ్చినట్లు బ్రతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం ముగిసినట్లే మనం చేసిన తప్పుల కంటే చేయని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపించేవారే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి మనల్ని ఎంత చెడ్డ వాళ్ళలాగా అయినా చూపించడానికి వెనకాడరు నీ ఎదురుగా నిల్చుని నీ మొహం చూసి నీ గురించి మాట్లాడలేని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు అలాంటి ఇప్పుడు నేను వెనకే ఉంటారు బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పది అయినా దిగజారిపోవాల్సిందే మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే నీకు లేని చోట మాట్లాడ ప్రేమ లేని చోట ఆశపడ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడకు నీ గౌరవం పణంగా పెట్టి ప్రేమించకు నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేయకు నువ్వు ఆరం అనుకున్న వాళ్ళతో నీ భావాలు పంచుకో నీది కానిది దేనిపైన ఇష్టం పెంచుకోవద్దు నీ నిజాయితీ గుర్తించని చోట నిమిషం కూడా ఉండద్దు ఒక మనిషిలోని చెడు గురించి మాట్లాడడానికి మాటలు వచ్చినంత గొప్పగా తనలోని మంచి గురించి మాట్లాడడానికి మనసు రాదు నువ్వు ఎక్కడైతే నిలకడగా నిజాయితీగా ఉంటావో అక్కడే ఇంకా ఎక్కువగా నమ్మించాల్సి నటించాల్సి వస్తుంది కొంచెం కష్టమైన అలవాటు చేసుకో అడిగిన తర్వాతే చె అడిగినంత ఇవ్వడాడు అనవసరంగా ఎక్కువ చేస్తే అపార్థం చేసుకునే అవకాశం ఉంది మంచిని చెడుగా చెడుని ఇంకా చెడుగా ఎవరిని గుడ్డిగా నమ్మకు ఎండాకాలంలో నిన్ను రక్షించిన నీ చెప్పు వానాకాలంలో నీ మీద బురద జల్లుతాయి